జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్కు అంతా సిద్ధమవుతుంది. యూసఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు చేసిన ఈసీ. రేపు ఉదయం 8 గంటలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రారంభం కానుంది. 10 రౌండ్స్లో కౌంటింగ్ జరగనుండగా 42 టేబుల్స్ ఏర్పాటు చేశారు. మొదట పోలైన 105 పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ఓవరాల్గా 2-3 గంటల్లోనే ఫలితాలు తేలవచ్చు అని అంచనాలు వినిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 4,01,365 ఓట్లు ఉండగా నవంబర్ 11న జరిగిన పోలింగ్లో 48.49% పోలింగ్ నమోదైంది. పోలైన ఓట్లు 1,94,621. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో ఉన్న 58 మంది అభ్యర్థుల భవితవ్యం రేపు తేలనుంది. స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ఈవీఎంల వద్ద 3 అంచెల భద్రత ఏర్పాటు చేశారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో 47.58 పోలింగ్ నమోదు కాగా ఉప ఎన్నికల్లో దాదాపు 1% పెరిగి ఓట్లు వేశారు. గెలుపుపై కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ ధీమా వ్యక్తం చేస్తుండగా ఎక్కువ సర్వేలు కాంగ్రెస్ గెలుస్తాయని తమ అంచనాలు వెల్లడించాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితంపై అందరిలో ఒకటే ఉత్కంఠ ఉంది. జోరుగా సాగుతున్న బెట్టింగ్స్ అనే వార్తలు కూడా వస్తున్నాయి.